నమస్తే అండి, నేను rajak. సో ఆ వీడియో చూడండి, చూశారు కదా. pawan kalyan నువ్వు రోడ్డెక్కు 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 అంటారు. ఆయన ఎక్కుతాడు. ఎక్కితే సిచ్యువేషన్ అది కంట్రోల్ చేయడం ఎవడి తరం కూడా కాదు. పోలీసులు అంతా కూడా ఆయన చుట్టూనే ఉండాలి. అందుకే ఆయన వీలైనంత వరకు ఏదైనా ఫ్లడ్స్ వచ్చినప్పుడు దూరంగా ఉంటాడు. మొన్న విజయవాడకి ఫ్లడ్స్ వస్తే అడ్డగోలుగా కారు కూతలు కూసినారు చాలామంది నాయకులు. అసలుకి అసెంబ్లీ గేటు తొక్కనీయం లేదా తొయ్యనీయం, అదేదో చేయనీయం, తొక్కనీయం అని అడ్డగోలు మాటలు మాట్లాడిన వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి pawan kalyan గారిని విమర్శించే పరిస్థితిని తీసుకొచ్చినారు. విమర్శించిన నేపథ్యంలో pawan kalyan నువ్వు ఆడికి పోయినా డిప్యూటీ సీఎం అయిన నాలుగు రోజులు పోయి వరదలు వచ్చినప్పటికీ కూడా నువ్వు ఎందుకు బయటకు రావట్లేదని ప్రశ్నించినారు. బయటకు వస్తే సిచ్యువేషన్ ఇది. pawan kalyan గారు గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారు, పిఠాపురం నియోజకవర్గం అనుకుంటా. సో దానికి సంబంధించి ఆయన అక్కడికి వెళితే అక్కడ వరదలు ఉన్నాయి, లేకపోతే నీళ్లు ఉన్నాయి, పంటలు చేలు మునిగిపోయినాయి. అయినప్పటికీ కూడా జనసందోహం, జనం కొన్ని వేల మంది ఆయన కోసం చూడటానికనో లేకపోతే ఇంత ఫోటోలు దిగుతాకనో మాట్లాడడానికనో దానికో దేనికో వచ్చినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి చూసినట్టయితే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు విజయవాడ వరద బాధితులను పరామర్శించేందుకు రాలేదని విమర్శించిన వైఎస్ఆర్సీపీ అజ్ఞానులకు సమాధానం ఇదే. ఆయన కదిలితే జనం, అడిగేస్తే జనం, ప్రజల గుండెల్లో ఆయనకున్నటువంటి స్థానం ఒక్కోసారి బయటకు రాకుండా కార్యాలయం నుండి వారి క్షేమం కోసం పనిచేయాల్సి ఉంటుంది. తీవ్రమైన వరదల సమయంలో ఎంతో ప్రజాదరణ కలిగినటువంటి pawan kalyan గారు వస్తే అది అవిశ్రాంతంగా సేవలు అందిస్తున్నటువంటి అధికారులకు ఇబ్బంది పెట్టినట్లు అవుతుంది. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళినటువంటి ఆయనకు అడుగడుగునా వేలాది మంది వెంట వచ్చారు. Hashtag A P government with flood victims అని చెప్పేసి, హ్యాష్ ట్యాగ్ ఆంధ్రప్రదేశ్ ఫ్లడ్స్ అని చెప్పేసి పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. సో అర్థమైంది కదా, pawan kalyan గారు కనుక రోడ్డు ఎక్కితే సిచ్యువేషన్ ఇది. అక్కడ వరద వచ్చిందా, తుఫాన్ వచ్చిందా, సునామీ వచ్చిందా, ఇంకేదో అయిందా, అది ఎవ్వడికి కూడా కనిపించదు. కేవలం pawan kalyan వచ్చాడంట అని చెప్పేసి ఎగబడే సంత ఎక్కువ ఉంటుంది. కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఏదో చిన్న వరద వస్తే దానికోసం అని చెప్పేసి pawan kalyan గారు వెళ్తే ఎగబడిన తీర్లు తిన్నులు ఇవన్నమాట. కాబట్టి గుడ్డిగా కామెంట్లు చేయకుండా, అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు మాటలు తోలనాడకుండా, ఏది అసెంబ్లీ గేటు తొక్కనీయం, అది చేయనీయం, ఇది చేయం అని చెప్పేసి చివరాఖరికి అసెంబ్లీ గేటు తొక్కలేని పరిస్థితికి వచ్చారు కొంతమంది. అయితే వాళ్ళు కూడా బయటకు వచ్చి అసలుకి మన రాజకీయ భవిష్యత్తు ఉందో లేదో, మనం ఇక్కడ పోటీ చేస్తాం, వచ్చే ఎన్నికల్లో తమిళనాడు నుంచి పోటీ చేస్తామని చెప్పేసి లెక్కలేసుకుంటున్న తీరు నేపథ్యంలో వీళ్ళు వచ్చి మాట్లాడతారు. అర్థమైంది కదా. pawan kalyan గారు రోడ్డు ఎక్కితే సిచ్యువేషన్ ఇది, pawan kalyan గారు అడుగు పెడితే సిచ్యువేషన్ ఇది. అక్కడ జనం ఆయనంటే ఎందుకు తెలియదు, ఒక ఓరా ఉంటుంది, ఆయనంటే అమితమైన అభిమానం, ప్రేమ.
మొన్న వరదలు వచ్చిన టైంలో సెప్టెంబర్ రెండో తారీఖున pawan kalyan గారి పుట్టినరోజు. ఇక అదే రోజు కనుక ఆయన వస్తే కనుక ఆ వరదల్లోనే కేకులు తెచ్చేవాళ్ళు నలుగురు, కేకులు తెచ్చి అక్కడ కట్ చేయమనేవాళ్ళు. ఆయనేమో దీన్ని పట్టుకొని గేమని మాట్లాడేవాళ్ళు. వరదలు వచ్చి జనం చచ్చిపోతూ ఉంటే కేక్ కటింగ్లు చేసుకుంటున్న pawan kalyan అని చెప్పేసి బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి తెల్లారి మన మానసిక మన మానస పుత్రికలో రాసుకునేటటువంటి పరిస్థితులు అయితే ఉండే. మన ఛానల్లో ఒకటికి వంద సార్లు బ్రేకింగ్ న్యూస్లు వేసేవాళ్ళు. జనం అక్కడ చచ్చిపోతున్నారు, ఐదు ఆరు లక్షల మంది అల్లాడిపోతున్నారు, pawan kalyan వచ్చి బర్త్డే సెలబ్రేషన్స్ కేక్ కటింగ్లు చేసినాడు అని చెప్పేసి ప్రచారం చేసుకునేటటువంటి పరిస్థితి ఉండేది. అలాంటి వాటికి అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి ఉన్నారు కాబట్టే ఆయన pawan kalyan అయినాడు. ఈశ్వరుడు నోరిచ్చాడు, అడ్డగోలుగా కామెంట్లు చేయొచ్చు అని చెప్పేసి చేసినారు. చేసిన నేపథ్యంలో ఏం జరిగింది? ఈరోజు పిఠాపురం pawan kalyan గారు వెళ్తే వేలాది మంది ఆయన వెంట నడవడం, వేలాది మంది ఆయన వెంట నడవడం, ఇది పరిస్థితి. కాబట్టి pawan kalyan గారి మీద గుడ్డగాల్చి ముఖం మీద వేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అసలు ఆయన విమర్శించే స్థాయి మనకుందా లేదా, ఆయన రోడ్ల మీదకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. pawan kalyan గారు మొన్నే చెప్పినారు, మీరు ఒకసారి నాతో రండి, నా కాన్వాయ్లోనూ నేనే తీసుకుపోతా, అప్పుడు ఏంటి సిచ్యువేషన్ అనేది తెలిసిద్ది, అప్పటి వరకు మూసుకొని ఉన్నాను నేను. సో మొత్తానికైతే ఈరోజు పిఠాపురం ద్వారా క్లియర్ ఇండికేట్ అయితే స్పష్టంగా వెళ్ళింది. ఆ రోజు వెళ్ళి ఉంటే కనుక నిజంగా అధికారులు ఇబ్బంది పెట్టేవాళ్ళు, అదేవిధంగా అదొక అబాసుపాలయ్యేది ఆ ప్రక్రియ మొత్తం కూడా. కానీ అవన్నీ తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టే pawan kalyan గారు ఆ రోజు వెళ్ళలేదనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం.